Vande Mataram. యువమిత్రులందరికీ నమస్కారం. సాధారణంగా మనం ఎన్నో పాటలు కాలక్షేపం కోసం వింటూ ఉంటాము. కానీ కొన్ని పాటలు మాత్రం ఒక శక్తితో కూడి ఉండి మనని జీవితం గురించి లోతుగా ఆలోచించేలా పురిగొల్పుతాయి. జీవితంలో ఏదో ఒకటి సాధించాలి అనే స్ఫూర్తినిస్తాయి. ఈ పాట రెండవ కోవకు చెందింది. ఈ పాటలోని మొదటి మూడు పంక్తులు మహాకవి శ్రీశ్రీ గారి కవిత్వంలో భాగం. శ్రీశ్రీ గారి పూర్తి పేరు శ్రీరంగం శ్రీనివాసరావు. మిగిలిన పాట రాసిన వారు ప్రఖ్యాత సినీ గేయ రచయిత శ్రీ సుద్దాల అశోక్ తేజ గారు. ఈ పాటను పాడింది శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అని వేరే చెప్పవలసిన అవసరం లేదు. ప్రస్తుతం ఈ పాటని మన కోసం పాడింది మా మిత్రుడు శ్రీనాథ్ తిరుమల. 2003వ సంవత్సరానికి గాను ఈ పాటకి జాతీయ అవార్డు వచ్చింది. అంటే ఈ పాట ఏ స్థాయిదో మనం ఊహించుకోవచ్చు.
nenu saitham prapanchaagniki సమిధనొక్కటి ఆహుతిచ్చాను. nenu saitham విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి ధారవోసాను. nenu saitham భువన ఘోషకు వెర్రి గొంతుకనిచ్చి మ్రోశాను. nenu saitham prapanchaagniki సమిధనొక్కటి ఆహుతిచ్చాను. అగ్నినేత్రమహోగ్ర జ్వాలా దాచినావో రుద్రుడా, అగ్నిశిఖలను గుండెలోనా అణచినావో సూర్యుడా, పరశ్వథమును చేతబూనిన పరశురాముని అంశవా, హింసనణచగ ధ్వంస రచనలు చేసిన ఆచార్యుడా, మన్యం వీరుడు రామరాజు ధనుష్టంకారానివా, భగత్ సింగ్ కడసారి పలికిన ఇంక్విలాబ్ శబ్దానివా.
అక్రమాలను కాలరాసిన ఉక్కు పాదం నీదిరా, లంచగొండుల గుండెలో నిదురించు సింహం నీవురా. ధర్మదేవత నీడలో పయనించు యాత్రే నీదిరా, కనులు గప్పిన న్యాయదేవత కంటి చూపైనావురా. సత్యమేవ జగతికి నిలువెత్తు సాక్ష్యం నీవురా, లక్షలాది ప్రజల ఆశా జ్యోతివై నిలిచావురా. nenu saitham prapanchaagniki సమిధనొక్కటి ఆహుతిచ్చాను. nenu saitham విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి ధారవోసాను. nenu saitham భువన ఘోషకు వెర్రి గొంతుకనిచ్చి మ్రోశాను. nenu saitham prapanchaagniki సమిధనొక్కటి ఆహుతిచ్చాను.
ముందుగా శ్రీశ్రీ గారి కవిత్వంలో భాగమైన మొదటి మూడు పంక్తుల గురించి చర్చిద్దాం. సాధారణంగా ప్రతి మనిషికి జీవితానికి సంబంధించిన రెండు వికల్పాలు అంటే ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి, కేవలం తన జీవితం గురించి, తన కుటుంబం గురించి మాత్రమే ఆలోచించడం, సమాజం, దేశం వంటివి నాకు అనవసరం అని అనుకోవడం. రెండవది ఏంటంటే తన గురించి, తన కుటుంబం గురించి ఆలోచిస్తూ కృషి చేస్తూ తోటి వారి గురించి, సమాజం గురించి, దేశం గురించి, ప్రపంచం గురించి కూడా తన వంతు కృషి చేయడం తన బాధ్యతగా భావించడం. మహాకవి శ్రీశ్రీ ప్రజలందరూ కూడా ఈ రెండవ కోవకు చెందిన విధంగా ఉండాలని దృఢంగా భావించే వ్యక్తి, అదేవిధంగా జీవించిన వ్యక్తి, లక్షలాది మందిని ఉత్తేజపరిచిన వ్యక్తి. nenu saitham prapanchaagniki సమిధనొక్కటి ఆహుతిచ్చాను అన్న పదప్రయోగంలోనే శ్రీశ్రీ గారి హృదయంలో మానవాళికి గొప్ప హితం చేకూర్చాలనే అగ్ని రగులుతూ ఉండేదని మనకి అర్థమవుతుంది. ప్రపంచాగ్ని అంటే ప్రపంచ కళ్యాణం కోసం జరుగుతున్న ఒక యజ్ఞం అని మనం అర్థం చేసుకోవచ్చు. అటువంటి మహాయజ్ఞంలో నేను సైతం పాల్గొని ఆ యజ్ఞంలో నేను కూడా ఒక ఆహుతిని ఇచ్చాను అన్న లోతైన గాఢమైన భావన శ్రీశ్రీ గారిది.
nenu saitham విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి ధారపోశాను అన్నది రెండవ వాక్యం. ఈ సమాజం కోసం, దేశం కోసం, ప్రపంచం కోసం నేనేం చేయగలను, అంత శక్తి నాకెక్కడిది అని అనుకుని ఏమీ చేయకుండా ఉండిపోయేవారు ఎంతోమంది ఉన్నారు. అది అర్ధరహితమైన ఆలోచన అని కొట్టిపడేస్తూ శ్రీశ్రీ గారు విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి ధారపోశాను అంటే విశ్వంలో కురుస్తున్న వర్షానికి తన వంతుగా ఒక కన్నీటి చుక్కను ధారపోశాను అని అంటున్నారు. ఇందులో ఎంత లోతైన అర్థం ఉందో గమనించారా? ఎంత తపన ఉందో గమనించారా? సమాజం కోసం నేనేం చేయగలను, నా వల్ల ఏమవుతుంది అని నిస్తేజంగా ఉండిపోయే వారికి నువ్వు గట్టిగా అనుకుంటే ఎంతో కొంత చేయగలవు, ఏదో ఒక విధంగా చేయగలవు అని ఘంటాపథంగా చెబుతున్నారు మహాకవి. ఇక మూడవ వాక్యం చూస్తే, nenu saitham భువన ఘోషకు వెర్రి గొంతుగా మిచ్చిమురోశాను అంటే ఒక మంచి మార్పు కోసం ఈ భూమిపైన మనుషులు ఉత్సాహంతో చేసే నినాదాలతో nenu saitham గట్టిగా గొంతు కలిపాను అంటున్నారు మహాకవి. ఆ నినాదాలతో పుట్టే చైతన్య తరంగాలలో నాకు కూడా భాగం ఉంది అని ప్రకటిస్తున్నారు శ్రీశ్రీ గారు. దీనిని బట్టి సమాజంలో మంచి కోసం మనం కూడా మన గొంతుకి పని చెప్పాలని, మన నోరు విప్పాలని ఆయన ప్రేరేపిస్తున్నారు. ఒక స్వార్థపరుడిగా, చేతగాని వాడిలాగా సంకుచితమైన నిరర్ధకమైన జీవితం గడపకుండా nenu saitham ఏదో ఒక విధంగా ఎంతో కొంత ఈ సమాజ ప్రగతికి, దేశ ప్రగతికి నేను సహకారం అందించాను అంటూనే మనం సైతం ఆ విధమైన సహకారం ప్రపంచ పురోగతి అందించాలని ఆయన మనని ఉత్తేజపరుస్తున్నారు. ఇక పాటలోని రెండవ భాగం చూస్తే ఠాగూర్ సినిమాలో కథానాయకుడు సమాజంలోని అవినీతిపై ఏ విధమైన స్ఫూర్తితో, శౌర్యంతో పోరాడారో అద్భుతంగా వర్ణించారు సుద్దాల అశోక్ తేజ గారు. అసలు ఈ పాటలోని సాహిత్యం, సంగీతం, బాలసుబ్రహ్మణ్యం గారి గొంతులో ప్రకటితమయ్యే గాంభీర్యం, ఉద్రేకం మన రోమాలని నిక్కబొడుచుకునేలా చేస్తాయి. మనము అటువంటి పోరాట యోధులం కావాలని మనల్ని పురుకొల్పుతాయి. అద్భుతమైన ధర్మనిరతిని, అంకిత భావాన్ని, పరాక్రమాన్ని ప్రదర్శించిన కథానాయకుడిని సుద్దాల అశోక్ తేజ గారు రుద్రునితో పోలుస్తున్నాడు. అగ్నిశిఖలను లోపల అణిచిన సూర్యుడితో పోలుస్తున్నాడు. గండ్రగొడ్డలి చేతబట్టి అధర్మ పరులను అంతం చేసిన పరశురాముని అంశతో పోలుస్తున్నాడు. మహాయోధుడు అల్లూరి సీతారామరాజు ధనస్సు నుంచి వెలువడ్డ శౌర్యపూరిత రౌద్రపూరిత టంకారానివా, ఉరికంబం ఎక్కే ముందు భగత్ సింగ్ తన సర్వశక్తులను కూడగట్టుకుని నినదించిన ఇంక్విలాబ్ శబ్దానివా, ఇలా ఎక్కడికో వెళ్ళిపోతారు అశోక్ తేజ.
అక్రమాలను కాలరాసి లంచగొండులకి సింహస్వప్నమై ధర్మం కోసం, న్యాయం కోసం, సత్యం కోసం సాహసం చేసి ప్రాణాలను పణంగా పెట్టి ప్రజలకి ఆశాజ్యోతివై నిలిచావు అని రచయిత కథానాయకుని ప్రశంసిస్తున్నాడు. పాట మొదటి భాగంలోని శ్రీశ్రీ వాక్కులు మనందరిలో నేను సైతం సమాజం కోసం, ప్రజల కోసం ఏదో ఒకటి చేసి తీరాలి, ఒక అర్భకుడిలా బతకకూడదు, ఒక అనామకుడిలా చావకూడదు అన్న స్ఫూర్తిని కలిగిస్తాయి. రెండవ భాగంలోని సుద్దాల అశోక్ తేజ వాక్కులు మనల్ని ఠాగూర్ సినిమాలోని కథానాయకుడిలా అధర్మాన్ని, అన్యాయాన్ని ధీరుల్లాగా ఎదుర్కోవాలని, మౌనంగా భరించవద్దని ఉత్తేజపరుస్తాయి, ఉత్సాహపరుస్తాయి. ఇటువంటి మహాశక్తివంతమైన మాటలు వినగానే యువత అందరికీ గుర్తుకు వచ్చేది వివేకానంద స్వామి. ఈ లోకం వీడే లోపల నీదైన ముద్ర ఏదో ఒకటి ఈ లోకంలో వేయి, లేకుంటే నీకు చెట్లకి తేడా ఏముంటుంది, నీ బతుకి అర్థమేముంటుంది అని గర్జిస్తారు వివేకానంద స్వామి. కణకణంలో స్ఫూర్తిని కలిగించే, నరనరాల్లో అగ్నిని రగిలించే ఈ పాటని మనందరం తప్పకుండా మళ్ళీ మళ్ళీ వినాలి. వందే మాతరం.
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల ద్వారా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.